హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఎప్పటిలా ఈరోజు కూడా మంచి మంచి tips తోటి అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంచి tips, కొత్త కొత్త tips అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. మనకి వేళ్ళైనా కానీ మనకి స్వెల్లింగ్ అలా వచ్చినప్పుడు మనం ఎలాంటి ఎలాంటివి పాటిస్తే మనకు ఆ స్వెల్లింగ్ అనేది తగ్గుతుంది. అంతేకాకుండా మనం మేకప్ అలా వేసుకుంటున్నప్పుడు కన్సీలర్ కానీ లిప్స్టిక్ కానీ మన మన హ్యాండ్స్కి అలా టచ్ అయితే మనం ఎలా క్లీన్ చేసుకోవాలి, అన్ని మంచి మంచి tips అయితే ఉన్నాయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఐలైనర్ అనేది ఉంటుంది కదండి, అంతేకాకుండా లిప్స్టిక్ అనేది ఉంటుంది కదండి. ఇలా ఐలైనర్ లిప్స్టిక్ అనేది మనం అప్లై చేసుకునేటప్పుడు మన హ్యాండ్స్కి అనేది తగులుకుంటే మనం క్లీన్ చేయాలి అని చూస్తే మనకి క్లాత్ తోటి అలా క్లీన్ చేస్తే మొత్తం చెయ్యి అంతా అంటుతుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే జస్ట్ మన దగ్గర ఒక వ్యాజ్లైన్ అనేది ఉంటే చాలండి, నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, జస్ట్ కొంచెమే అండి, కొంచెం వ్యాజ్లైన్ అనేది అప్లై చేశానండి. ఈ విధంగా మనకు పొరపాటున చేతికి తగులుకున్నప్పుడు మనం ఈ విధంగా వ్యాజ్లైన్ అనేది అప్లై చేసుకొని ఒక టిష్యూ అనేది తీసుకొని క్లీన్ చేసుకున్నాము అని అంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. మనం గట్టిగా రబ్ చేసాము అని అంటే మనకి హ్యాండ్స్కి కూడా ప్రాబ్లం అవుతుంది కదండి. అలా లేకుండా సింపుల్గా అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనం మేకప్ అలా వేసుకున్నప్పుడు లిక్విడ్ ఫౌండేషన్ అనేది ఉంటుంది కదండి, అది పొరపాటున మనం వేసుకున్న బట్టల మీద అలా పడినప్పుడు మనం క్లీన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదండి. నేనైతే మీకు వేసి చూపిస్తున్నానండి, నాకైతే అలా ఏం జరగలేదు. కానీ అలా జరిగినప్పుడు మనం ఎలాంటి టిప్ ఫాలో అవ్వాలి, ఎలా క్లీన్ చేస్తే మనకి నీట్గా క్లీన్ అవుతుంది అనేది అయితే చెప్పబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ఫౌండేషన్ అనేది పడిన ప్లేస్లో వచ్చేసరికి మనం కొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. తర్వాత కొంచెం వాటర్ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా వేసిన తర్వాత మనం ఒక బ్రష్ అనేది తీసుకొని నీట్గా అయితే క్లీన్ చేసామనంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను చూస్తున్నాను చూడండి ఎంత మందంగా వేసానో మీరే చూసారు కదండి. ఈ విధంగా మనకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరేనండి మనకి నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. జనరల్గా మనం మామూలుగా క్లీన్ చేసామనంటే అంత త్వరగా అయితే ఇది పోదండి. ఈ విధంగా మనం బేకింగ్ సోడా సాల్ట్ అనేది అప్లై చేసి మనం క్లీన్ చేసామంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తర్వాత వచ్చేసరికి విమ్ లిక్విడ్ అయినా లేకుంటే బట్టల లిక్విడ్ అయినా ఏదైనా సరే అండి, జస్ట్ ఒక డ్రాప్ అండి వేసేసి ఒక్కసారి జస్ట్ అలా అనేసారు అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఇంతకుముందు క్లీన్ చేయకముందు ఎలా ఉంది, క్లీన్ చేశాక మనకు అస్సలు తెలియని కూడా తెలియడం లేదండి, అంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా స్టీల్ స్క్రబ్బర్ అనేది ప్రతి ఒక్కరు యూస్ చేస్తారు కదండి. యూస్ చేస్తాం కానీ దాని లోపలైతే మనము అన్నము మనం అన్ని గట్టి గట్టిగా ఉండేటివి పాలు ఉంటాయి, అన్నం ఉంటుంది, అవన్నీ క్లీన్ చేసుకునే దానికైతే ఇది బాగా అయితే యూస్ చేస్తాం కదండి. అలా యూస్ చేసినప్పుడు దాని లోపల వచ్చేసరికి ఆ పార్టికల్స్ అనేవి అలానే ఉండిపోతాయండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మనము చూసా చూపించాను చూడండి. ఈ విధంగా రైస్ కానీ పాలు, మనం పాలు క్లీన్ చేసినప్పుడు పాల గిన్నె క్లీన్ చేస్తాం కదండి, అలాంటివన్నీ లోపల అయితే అలానే ఇరుక్కొని ఉంటాయండి. అలా ఉన్నప్పుడు మనం నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం నీట్గా అయితే వాడుకోవచ్చండి. లేకుండా అలానే పెట్టేసామంటే బ్యాక్టీరియా అనేది అలానే ఉండిపోతుందండి. మళ్ళీ మనం గిన్నెలు తోమినప్పుడు అది ఆ గిన్నెల్లోనే ఉంటుందండి. మనం క్లీన్ చేసిన వేస్ట్ అవుతుంది కదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక ఫోర్క్ అయితే నేను పెట్టేసుకొని ఈ విధంగా స్టవ్ మీద అయితే పెట్టేసానండి. ఈ విధంగా పెట్టడం వల్ల మనకైతే లోపల ఏమైనా జెమ్స్ ఉన్నా బ్యాక్టీరియా అన్నీ చనిపోతాయండి. మనం మళ్ళీ నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. కొన్నిసార్లు పీచులు అనేవి బయటకు వచ్చేస్తే మనకి చేతులకు అనేది కుచ్చుకుంటూ ఉంటాయి కదండి. ఈ విధంగా మనం వేడి పెట్టడం వల్ల ఆ పీచులు అనేవి కూడా దగ్గరికి అయిపోతాయండి. మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత బాగా వాటర్లో అయితే క్లీన్ చేసుకొని మనం మళ్ళీ వాడుకున్నామంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఒక బౌల్లో వచ్చేసరికి కొంచెం నిమ్మకాయ అనేది నిమ్మకాయ జ్యూస్ అనేది పిండుకున్నానండి. తర్వాత వచ్చేసరికి కొంచెం బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు అనేది వేసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి నిమ్మకాయ అనేది పిండుతున్నాను చూడండి. ఈ విధంగా మనం ఒక లిక్విడ్ మాదిరి అయితే తయారు చేసుకోవాలండి. దానిలోకి వచ్చేసరికి కొంచెం విమ్ కొంచెం విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ అయితే వేస్తున్నానండి. దీన్ని ఎలా యూస్ చేస్తామనంటే మనకి బాగా జిడ్డు పట్టిన గిన్నెలు, బాండీలు అలా ఉంటా ఉంటాయి కదండి. మనం కర్రీస్ అలా చేసామంటే అది జిడ్డు అనేది అంత త్వరగా పోదు కదండి. అలాంటి గిన్నెలైనా ఎలాంటి గిన్నెలైనా సరే అండి, మనకి ఎలా ఉన్నా సరే అండి, ఈ లిక్విడ్ అనేది ఒక్కటి తయారు చేసుకొని పెట్టుకున్నామని అంటే చాలా నీట్గా అయితే పాత్రలు అనేవి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా బాండీ అనేది చూస్తున్నారు కదండి, ఎంత జిడ్డుగా ఉందో చూస్తే మీకు అర్థమవుతుందండి. జస్ట్ మనం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, కొంచెం విమ్ లిక్విడ్ అయితే కొంచెం నిమ్మకాయ అయితే వేసామండి. నిమ్మకాయ అనేది పులుపుదనం ఉంటుంది కాబట్టి జిడ్డు అనేది పోయేదానికైతే చాలా బాగా అయితే యూస్ అవుతుందండి. ఈ విధంగా మనం లిక్విడ్ అనేది తయారు చేసుకొని క్లీన్ చేసుకున్నామంటే ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారు కదండి. బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది చూస్తే మీకు అర్థమవుతుందండి. ఈ విధంగా మనకి ఎన్ని పాత్రలు ఉన్నా సరే అండి, ఈ లిక్విడ్తో అయితే నీట్గా అయితే క్లీన్ చేయొచ్చు అండి. అంతేకాకుండా మనం పాత్రలు అనేవి తోమినప్పుడు తెల్లగా అయితే అయిపోతాయి కదండి. అలా అయినా కూడా మనకి బాగోదండి. అలా లేకుండా మనకి తెల్లగా మచ్చలు అనేవి పడకుండా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, నేనైతే క్లీన్ చేసిన తర్వాత మీకు ఎలా ఉంది అనేది చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనకైతే చాలా తెల్లగా అయితే ఎంత నల్లగా ఉన్న గిన్నెలైనా సరేనండి, ఎంత మాడిపోయినాయినా సరేనండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. మనకి తెల్లగా అనేది పడకుండా, మచ్చలు అనేవి పడకుండా నీట్గా అయితే క్లీన్ అవుతుంది. ఒక్కసారి అయితే లిక్విడ్ అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒకసారికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనం ఫైవ్ కేజెస్, టెన్ కేజెస్ ఇలా తీసుకున్నప్పుడు మనకి ఇలాంటి ప్యాకెట్స్ అనేవి గోధుమ పిండికి అయితే ఇలాంటి ప్యాకెట్స్ అనేవి వస్తాయి కదండి. ఈ ప్యాకెట్స్ని అయితే అస్సలు పడేయొద్దండి. వాటిని అయితే చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. మన దగ్గర పనికిరానిది ఏమైనా అవసరం లేదు అని అనుకున్న దిండు కవర్ అయితే ఉంటుంది కదండి, పిల్లో కవర్ అనేది ఉంటుంది కదండి. ఆ పిల్లో కవర్ని అయితే పడేయకుండా మనం చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పిల్లో కవర్లో వచ్చేసరికి మనము ఈ విధంగా మన దగ్గర గోధుమ పిండిది కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ని అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత మీరు కావాలి అని అంటే పైన అయితే కుట్టేసుకోవచ్చు అండి, ఒక కుట్టు అయితే వేసుకోవచ్చు అండి. దీన్ని వచ్చేసరికి మనం పాత్రలు అనేవి కడిగిన తర్వాత ఆ స్టాండ్ అనేది అలానే పెడితే ఆ వాటర్ అంతా కిందికి కారేసి వాటర్ వాటర్ అలానే ఉండిపోతుంది కదండి. అలా లేకుండా మనం ఈ విధంగా పెట్టేసుకున్నాము అని అంటే మనకు వాటర్ అనేది దాని మీదే పడుతుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఆరబెట్టేసుకొని మళ్ళీ మనం యూస్ చేసుకుంటూ ఉండొచ్చండి. చాలా నీట్గా అయితే ఉంటుందండి. మన కింద వాటర్ కారడం, మళ్ళీ తుడుచుకోవడం, ఆ పని లేకుండా మనకు పని అయితే తగ్గిపోతుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. కొంచెం గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. దీన్ని వచ్చేసరికి మనం చపాతీలు అవి కాలుస్తాం కదండి, ఐరన్ది ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ అయితే బోర్లు ఇచ్చేసానండి. ఈ విధంగా బోర్లు ఇచ్చిన తర్వాత మనము ఆ ముందుగా ముందుగా చపాతీ ఉంది కదండి, చపాతీ పిండిది ఉంది కదండి, ఆ పిండిని వచ్చేసరికి చిన్నగా ఈ విధంగా చేసుకొని మనం పెనం మీద అయితే పెట్టేసుకొని కాల్చుకోవాలండి. నేను గ్యాస్ ఆన్ చేశానండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని ఎలా యూస్ చేస్తాము అని అంటే మనకి ఎక్కడైనా స్వెల్లింగ్ వచ్చినా, మనకి మోకాలు నొప్పులు అలా ఉంటాయి కదండి, అలా మోకాలు నొప్పులతోటి ఇబ్బంది పడినా సరేనండి ఈ విధంగా మనం తయారు చేసుకుని పెట్టుకున్నామంటే చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. మనకి ఫింగర్స్ అనేవి స్వెల్లింగ్ వచ్చినాయి, ఎక్కడైనా స్వెల్లింగ్ అనేది వచ్చినప్పుడు కూడా ఈ విధంగా మనం ట్రై చేసాము అని అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా మనం అటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత ఒక గరిటెలో వచ్చేసరికి కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత దానిలోకి వచ్చేసరికి కొంచెం పసుపు అయితే వేస్తున్నానండి. తర్వాత కొంచెం కర్పూరం ఉంటుంది కదండి, ఒక కర్పూరం బిళ్ళలు అయితే నలిచి వేస్తున్నానండి. ఈ విధంగా మనమైతే ఒక ఆయిల్ అనేది తయారు చేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది తయారు చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ చపాతీని ఒకసారి కాల్ చేసుకున్నాం కదండి, అటు సైడ్ ఇటు సైడు, దాని మీద అయితే వేసుకోవాలండి. దాని మీద వేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే స్వెల్లింగ్ అనేది ఉన్నా, ఎక్కడైతే మనకి పెయిన్గా అనిపించినా, మోకాళ్ళ నొప్పులు అలా తోటి బాధపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే ఇది మంచిగా అయితే యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం వేడి పెట్టుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనమైతే అప్లై చేసుకోవాలండి. మీరు స్వెల్లింగ్ ఎక్కడైనా ఉంటే అక్కడైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మోకాళ్ళకి అలా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు అండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫింగర్ అనేది ఎంతగా లావైందో చూసారు కదండి. ఇలా స్వెల్లింగ్ అనేది వచ్చినప్పుడు మనం వచ్చేసరికి చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనము అప్లై చే ఇట్లా పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నామంటే కొంతసేపు అయితే పెట్టేసుకోవచ్చు అండి. లేదు అని అనుకుంటే ఈ విధంగా మోకాలు నొప్పులు అలా వచ్చి ఇబ్బంది పడుతుంటాం కదండి, అలా ఉన్నా సరేనండి కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ అలా కూర్చొని మనం నీట్గా మోకాళ్ళకి అలా అప్లై చేసుకున్నామని అంటే మనకు ఆ పెయిన్ అనేది లేకుండా నీట్గా అయితే ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ట్రై చేయొచ్చండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. మనకి స్టవ్ అనేది చూస్తున్నారు కదండి, ఎంత మురికిగా ఉన్నా ఎంత జిడ్డుగా ఉన్నా సరే అండి, మనకు ఒక షాంపూ అనేది ఉంటే చాలండి, మనం స్టవ్ అనేది చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. స్టవ్వే కాదండి, స్టవ్ కౌంటర్ టాప్ ఉంటుంది కదండి, దాన్ని కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి.
మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. ఈ విధంగా మనం షాంపూలో కొంచెమే అండి, ఎక్కువ వాటర్ అయితే వేయొద్దండి. స్టవ్ మీద ఎక్కువ వాటర్ అనేది వేస్తే స్టవ్ అనేది పాడైపోతుందండి. కొంచెం వాటర్ అనేది వేసుకొని మనం నీట్గా క్లీన్ చేసుకున్నామనంటే స్టవ్ పైన, స్టవ్ కింద, బ్యాక్ సైడ్ అంతా అయితే నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఫస్ట్ మనం క్లీన్ చేయకముందు ఎలా ఉంది, క్లీన్ చేశాక ఎలా ఉంది అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. అంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. జస్ట్ మనం షాంపూ కొంచెం వాటర్ అయితే యూజ్ చేస్తామండి. ఈ విధంగా అయితే మనం స్టవ్ అనేది రాత్రి పడుకునేటప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా మనకైతే నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. Thank.